ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేశారనుకోండి, నేను అప్డేట్ చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు K G N technical YouTube channel. Friends, మీరు జనరల్గా మీరు బ్యాక్ బటన్తో ఏం చేస్తారంటే మా అంటే బ్యాక్ మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్ ఈ విధంగా. అలా కాకుండా నేను వచ్చేసి మీకు ఇంతవరకు ఎప్పుడు ఎవ్వరు చెప్పని ఒక అద్భుతమైన ట్రిక్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మనం బ్యాక్ బటన్తో ఓన్లీ బ్యాక్ రావడమే కాదు, మనకు నచ్చిన అప్లికేషన్స్ని లాంచ్ కూడా చేయొచ్చు అన్నమాట. సింపుల్గా ఇక్కడ ఇక్కడ నాకు బ్యాక్ బటన్ మీకు సింబల్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. దీనిపైన నేను ప్రెస్ చేశాను, లాంగ్ ప్రెస్ చేశాను, ఆటోమేటిక్గా నాకు ఫేస్బుక్ అనేది ఓపెన్ కావడం జరిగిందన్నమాట. ఈ బ్యాక్ బటన్ని నేను ఇక్కడ నుంచి ఇక్కడ యాడ్ చేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా నేను నార్మల్గా ప్రెస్ చేస్తున్నాను బ్యాక్ బటన్ని, నాకు వాట్సాప్ అనేది ఓపెన్ కావడం జరిగింది. అదేవిధంగా అదే బ్యాక్ బటన్ని నేను టూ టైమ్ ట్యాప్ చేస్తున్నాను, నాకు ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ ఆటోమేటిక్గా ఆన్ కావడం జరిగిందన్నమాట. ఇక్కడ చూడండి, మనం కింద బ్యాక్ బటన్ యూజ్ చేసుకోవచ్చు, పైన మనకు నచ్చిన అప్లికేషన్ పైన రన్ చేసుకోవచ్చు, అదేవిధంగా కింద మనకు నచ్చిన పనులు మనం కింద చేసుకోవచ్చు అన్నమాట, వీడియో చూసుకోవడం అలాంటి. ఈ విధంగా మీరు కూడా ఏ విధంగా చేయాలో నేను వచ్చేసి ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మీరు చేయాల్సిందే లేదు, జస్ట్ ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, అయితే చూడండి, దీనికోసం మీరు ఒక అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి బ్యాక్ బటన్ ఎనీవేర్ అన్నమాట. అయితే చూడండి, ఈ అప్లికేషన్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అనేది చేశాను ఫ్రెండ్స్. మీరు అక్కడ నుంచి ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా దీన్ని ఓపెన్ చేయగానే మనకు వచ్చేసి స్టార్టింగ్లో ఈ విధంగా కంప్లీట్గా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుందన్నమాట. కింద మీకు గో టు సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది చూడండి. అంటే దీని ఈ అప్లికేషన్కి మనం కంప్లీట్గా గ్రాండ్గా పర్మిషన్ ఇచ్చినట్లయితేనే ఇది మనకు సక్సెస్ఫుల్గా పనిచేయడం జరుగుతుందన్నమాట. సింపుల్గా గో టు సెట్టింగ్ పైన ట్యాప్ చేసేసి దీన్ని ఆల్ పర్మిషన్ని మనము గ్రాండ్గా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. వన్స్ మనం పర్మిషన్స్ని గ్రాండ్గా ఇచ్చేసిన తర్వాత పైన ఇది ఒక్కొక్కసారి ఆఫ్లో ఉంటుంది. దీన్ని వన్స్ మీరు అనేబుల్ చేయండి. అనేబుల్ చేయగానే సైడ్కి మనకు వచ్చేసి బ్యాక్ బటన్ ఒక ఐకాన్ అనేది రావడం జరిగిందన్నమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, అంతా మనం ఇక్కడ నుంచి చేయాల్సి ఉంటుంది. కావాలనుకుంటే ఈ బ్యాక్ బటన్ యొక్క థీమ్ని మీరు కంప్లీట్గా చేంజ్ అనేది చేసుకోవచ్చు మీకు నచ్చిన రేంజ్లో. ఎగ్జాంపుల్ పర్పస్ నేను ఇది పెట్టాను. పెట్టిన తర్వాత నేను బ్యాక్ అనేది వస్తాను చూడండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు కావాలనుకుంటే దీన్ని మీరు కలర్ కూడా సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. మనకు కింద ఆప్షన్ ఉంటుంది. దానికంటే ముందు పైన మీరు చదవండి, సింగిల్ ప్రెస్ యాక్షన్ అంటే మనం సింగిల్ వన్ టైం ప్రెస్ చేసినట్లయితే మనకు ఎలాంటి యాక్షన్ జరగాలనేది మనం ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు కావాలనుకుంటే మీరు లాక్ స్క్రీన్ని పెట్టుకోవచ్చు, లేదా పవర్ మెన్యూ రా వచ్చేటట్టు పెట్టుకోవచ్చు, స్ప్లిట్ స్క్రీన్ వచ్చేలా పెట్టొచ్చు, లేదా మీకు మీ యొక్క వాల్యూమ్ని కంట్రోల్ చేయొచ్చు, లేదనుకుంటే మీకు టాగిల్ పొజిషన్ ఉంటుంది కదా దాన్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు, లేదా లాంచ్ యొక్క డైలర్ని సింపుల్గా లాంచ్ చేయొచ్చు, మనకు నచ్చిన బ్రౌజర్ని కూడా లాంచ్ చేయొచ్చు. లేదనుకుంటే ఇక్కడ లాంచ్ అదర్ అప్లికేషన్ పైన ట్యాప్ చేసేసి మీకు నచ్చిన అప్లికేషన్ కూడా లాంచ్ అనేది చేయొచ్చు అనమాట. వన్స్ మనం సింగిల్ ట్యాప్ చేసినట్లయితే ఇక్కడ నేను ఎంఎక్స్ ప్లేయర్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది చూడండి. ఈ విధంగా నేను సింగిల్ టైం ట్యాప్ చేయగానే నాకు ఆటోమేటిక్గా ఎంఎక్స్ ప్లేయర్ అనేది ఓపెన్ కావాలి. అదేవిధంగా లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు ఎలాంటి యాక్షన్ జరగాలో ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. నేను లాంచ్ అప్లికేషన్ పైన ట్యాప్ చేసేసి ఇక్కడ నేను లాంగ్ ప్రెస్ చేసినట్లయితే ఇక్కడ వాట్సాప్ సెలెక్ట్ అయ్యేటట్టు సెట్ సెట్ అనేది చేశాను చూడండి. చేసిన తర్వాత ఇక్కడ అనేబుల్ డబుల్ ప్రెస్, మీరు డబుల్ ప్రెస్ చేసినట్లయితే మీకు ఎలాంటి యాక్షన్ జరగాలో ఇక్కడ నుంచి సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. యాజ్గా మీరు లాంచ్ అదర్ అప్లికేషన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ ఇక్కడ నుంచి నేను ఎగ్జాంపుల్ పర్పస్ ఫేస్బుక్ని సెలెక్ట్ అనేది చేశాను చూడండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఈ బ్యాక్ బటన్ యొక్క ఐకాన్ ఉంటుంది చూడండి, దీని యొక్క కలర్ని మీరు సింపుల్గా చేంజ్ అనేది చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ పర్పస్ మనం ఇక్కడ నుంచి ఈ కలర్ చూస్ అనేది చేసుకుందాం. చేసుకున్న తర్వాత నేను తిక్కుగా పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి మనకు బటన్ యొక్క ఐకాన్ రావడం జరిగింది. మీరు కావాలనుకుంటే సైజ్ని ఈ విధంగా అడ్జస్ట్ అనేది కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎగ్జాంపుల్ పర్పస్ నేను ఇంత పెట్టాను. పెట్టిన తర్వాత మీరు కావాలనుకుంటే బాటమ్ యొక్క కలర్ని కూడా సింపుల్గా చేంజ్ అనేది చేసుకోవచ్చు. లోపల ఈ విధంగా నేను సెలెక్ట్ అనేది చేశాను చూడండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఈ టచ్ యొక్క పొజిషన్ని ఎక్కడ జరగకుండా కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. దీన్ని వన్స్ ఈ విధంగా అనేబుల్ చేయగానే ఆటోమేటిక్గా ఈ పొజిషన్ ఎక్కడ కూడా జరగదు. అదేవిధంగా సింపుల్గా దీన్ని ఆఫ్ చేసినట్లయితే మనం ఎక్కడైనా డ్రాగ్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, మీరు కావాలనుకుంటే దీన్ని వైబ్రేట్ అయ్యేటట్టు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూద్దాం మనకు ఇది సక్సెస్ఫుల్గా పనిచేస్తుందా లేదా. సింపుల్గా నేను సింగిల్ ట్యాప్ చేశాను. ట్యాప్ చేయగానే చూడండి ఇక్కడ నాకు ఎంఎక్స్ ప్లేయర్ అనేది ఓపెన్ కావడం జరిగింది. అదేవిధంగా నేను దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తున్నాను చూడండి. లాంగ్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా నాకు ఇక్కడ వాట్సాప్ అనేది ఓపెన్ కావడం జరిగింది. అదేవిధంగా నేను దీనిపైన డబుల్ ట్యాప్ చేస్తాను. డబుల్ ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా నాకు ఫేస్బుక్ కూడా ఓపెన్ కావడం జరిగింది చూడండి. ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా మీకు నచ్చిన అప్లికేషన్ని సింపుల్గా లాంచ్ అనేది చేయొచ్చు ఈ చిన్న టెక్నిక్తో. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.